పంచాయతీరాజ్ మినిస్టర్ గారు.
సార్, గురు గురుకులాలు, ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పన గురించి షార్ట్ డిస్కషన్లో పాల్గొనేటువంటి అవకాశం కల్పించిన మీకు ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష. Education is the most powerful weapon which can be used to change the world. ఇది నెల్సన్ మండేలా గారు అన్నటువంటి కొటేషన్ సార్. అదేవిధంగా మానవులను విద్యా సమున్నతులుగా విద్యా సమున్నతులుగా చేస్తుంది, సమాజంలో మార్పులను తీసుకొస్తుంది, ప్రగతికి దారులు వేస్తుంది అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మరి గొప్ప స్ఫూర్తిదాయకమైనటువంటి అంశం సార్. అవిద్య అన్ని అనర్థాలకు మూలం. తరగతి గదిలోనే దేశం నిర్మితమవుతుంది. ఎవరికి కనిపించని సంపద విద్య, మానవ వికాసానికి ఆలంబన చదువు. ఇలా అనేక కొటేషన్స్, అదేవిధంగా గొప్ప గొప్ప స్ఫూర్తిదాయకమైనటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి కొటేషన్స్ను కూడా మనం చూస్తూ ఉన్నాం సార్. సమాజ అభివృద్ధికి సాధనంగా పనిచేసేది విద్య. ఆర్థిక సామాజిక అంతరాలను విద్య ద్వారానే తొలగించబడతాయి. ప్రభుత్వ రంగంలో విద్య అందించినప్పుడే ఇది సాధ్యమవుతుంది. సమాజంలో ఆలోచించే శక్తిని, కదిలించే శక్తిని, పురోగమించే శక్తిని విద్య పెంపొందిస్తుంది, సమాజ మార్పుకు దోహదపడుతుంది. అందుకే ప్రభుత్వ విద్య బలోపేతం కోసం మా ప్రజా ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బలంగా కృషి చేయడం జరుగుతుంది సార్. ఈ దేశంలో ముఖ్యంగా ఈ దేశంలో అక్షరాస్యత నైన్టీన్ ఫార్టీ సెవెన్లో చూసినప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ ఉండే సార్. కానీ ఇప్పుడు డెబ్బై ఏడు శాతం. మరి ఈ యొక్క అక్షరాస్యత పెరగడానికి వివిధ సందర్భాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి గొప్ప గొప్ప మార్పులు ఈ యొక్క అక్షరాస్యత పెరగడానికి కారణమైంది అధ్యక్ష. వేల ఏండ్ల వెలివేతకు వేలి ముద్ర సాక్ష్యం అన్నట్లుగా దేశంలో విద్య పొందే అవకాశం అందరికీ రాలేదు. తరతరాలుగా కొన్ని వర్గాలకే విద్య పరిమితమైంది. దేశ స్వతంత్రం వచ్చిన తర్వాత మరి ఆనాటి జవహర్లాల్ నెహ్రూ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఇలా ఎందరో మహనీయులు సంస్కరణలను తీసుకురావడంతో ఈరోజు విద్య అనేది అందరికీ అందుబాటులోకి రావడం జరిగింది అధ్యక్ష. యూపీఏ ప్రభుత్వంలో అయితే మరి ఏకంగా నిర్బంధ విద్యను కూడా అమలు చేయాలని చట్టం కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ఈరోజు మనం చూస్తే తరతరాలుగా దేశంలో విద్యాపరంగా నెలకొన్నటువంటి వివక్షతను రూపుమాపేందుకు మరి గతంలో తీసుకున్నటువంటి అనేక గొప్ప సంస్కరణలతో పాటు ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చిన వెంటనే అనేక రంగాల్లో అనేక రూపాల్లో మరి వెంటాడినటువంటి ఇబ్బందులను తొలగించి ఒక నాణ్యమైనటువంటి విద్యను విద్యార్థులకు అందించి ఈ దేశ భవిష్యత్తును తరగతి గదుల్లోనే ఉంటుంది అనడానికి నిదర్శనంగా ఏదైతే బడులు ఉంటాయో ఆ బడులను గొప్పగా తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. మీకు తెలియంది కాదు, మనం మనలాంటి అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళము గతంలో మరి విద్య అందని ఒక ద్రాక్షలాగా ఉండేది. కానీ ఆ విద్యను ఎవరైతే అభ్యసిస్తారో వాళ్ళ చెవులలో సీసం పోసినటువంటి పరిస్థితి మనం చూసినాం. చరిత్ర మనకు చెప్తుంది, ఏకలవ్యుడు లాంటి గొప్ప మరి విజ్ఞానులు అంటే గొప్ప నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళ యొక్క బొటన వేలు కూడా కోల్పోవాల్సినటువంటి చరిత్ర ఆనాటి మను సంస్కృతి మూలంగా మనం ఎదుర్కొన్నటువంటి విషయం సార్. ఐకాన్ ఆఫ్ నాలెడ్జ్ అంటే అంబేద్కర్ గారు. ఈ యొక్క గొప్ప ప్రజాస్వామ్యాన్ని ఇవాళ మనం అనుభవిస్తున్నామంటే, రాజ్యాంగం మనకి ఇంత గొప్ప హక్కులు ఇచ్చిందంటే దానికి మరి కారణమైనటువంటి ఒక దళిత బిడ్డ ఈరోజు ఇంత గొప్ప రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. చదువుకోవడానికి కనీసం తరగతి గదుల్లోకైనా ఆ రోజులలో ప్రవేశం లేనటువంటి పరిస్థితి సార్. సో ఇట్లా మహాత్మా జ్యోతిరావు పూలే కావచ్చు, బాపు బాపూజీ గారు కావచ్చు, నెహ్రూ గారు కావచ్చు, మరి మొదటి దేశ విద్యాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి మౌలానా అబుల్ కలాం ఆజాద్ వంటి ఎంతోమంది మహనీయులు విద్యను అందరినీ అందరికీ అందించడం కోసం కృషి చేయడం జరిగింది అధ్యక్ష. ఈరోజు మన ప్రభుత్వం వచ్చే నాటికి మరి అందరికీ తెలుసు, కిటికీలు పలిగిపోయి, డోర్లు విరిగిపోయి, మరి కప్పులు కింద పడుతూ, బాత్రూమ్ లేక ఇట్లా అనేక సమస్యలతోటి సంక్షోభంలో కూరుకుపోయినటువంటి విద్యా వ్యవస్థ మీద సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ప్రత్యేకంగా ఆ శాఖ ద్వారా వారు కొన్ని మౌలికమైనటువంటి మార్పులు తీసుకురావడం కోసం కృషి చేయడం జరుగుతూ ఉంది సార్. ఈరోజు దానిలో భాగంగానే తెలంగాణ ప్రభుత్వంలో మూడు వేల ఏడు వందల యాభై ఒక్క రెసిడెన్షియల్ పాఠశాలలను, అదేవిధంగా ఇరవై ఐదు వేల తొమ్మిది వందల నలభై ఒక్క సాధారణ పాఠశాలను రాష్ట్ర వ్యాప్తంగా నడుపుతున్నది. నాణ్యమైన విద్యను అందించడం, సమగ్ర అభివృద్ధికి అనుకూలమైన వాతావరణాన్ని వారికి సమకూర్చడం ఈ సంస్థ యొక్క ప్రధాన లక్ష్యం. అణగారిన వర్గాల పిల్లలకు నాణ్యమైన సంపూర్ణమైన విలువలతో కూడినటువంటి విద్యను అందించే అత్యాధునిక విద్యా సంస్థలు నిర్మించడం, తద్వారా రాష్ట్ర భవిష్యత్ కోసం పౌరులను తయారు చేయడం ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యము, ఉద్దేశం అని తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మరి గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తే మా అంటే రోజు రోజుకు అన్ని వస్తువులు పెరిగినాయి, కానీ విద్యార్థులకు తదనుగుణంగా పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువులకు అనుగుణంగా మనము గతంలో రో రేట్లు పెంచలేనటువంటి పరిస్థితి. పదహారు సంవత్సరాల తర్వాత రెండు వందల శాతం మరి కాస్మెటిక్ ఛార్జెస్ పెంచినటువంటి ఘనత ఈనాటి ప్రజాప్రభుత్వం అధ్యక్ష. అదేవిధంగా మరి డైట్ ఛార్జెస్ కూడా నలభై పర్సెంట్ నలభై పర్సెంట్ డైట్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. ఈ యొక్క పెంపుదలకు ప్రత్యేకంగా ఒక మార్పు కోసం మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చి పిల్లలకు మంచి భోజనం, మంచి విద్య, మంచి అవకాశాలు కల్పించాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నందుకు ఒక ట్రైబల్ హాస్టల్స్ నుంచి వచ్చినటువంటి విద్యార్థులుగా మేము కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. ఈరోజు చూస్తే ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకు పంతొమ్మిది వందల రెండు వేల పదిహేడు వరకు తొమ్మిది వందల యాభై రూపాయలు ఉండే అధ్యక్ష. అది ఇప్పుడు పదమూడు వందల డైట్ ఛార్జెస్ పదమూడు వందల ముప్పై పెరిగింది అధ్యక్ష. ఎనిమిదవ తరగతి నుంచి పదో తరగతి వరకు మరి పదకొండు వందలు ఉండే అధ్యక్ష. ఈరోజు పదిహేను వందలు పదిహేను వందల నలభై రూపాయలు ఒక్కో విద్యార్థికి నేటి ప్రభుత్వం ఖర్చు పెడుతుంది అధ్యక్ష. ఇంటర్ నుంచి పీజీకి పదిహేను వందల రూపాయలు పదిహేడులో ఉంటే ఈరోజు రెండు వేల ఒక వంద రూపాయలు మరి ఈనాటి ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరుగుతుంది అధ్యక్ష. ఇట్లా ప్రతి దగ్గర మనము విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనాన్ని అందించాలన్నటువంటి లక్ష్యంతో ఇది పెంచుకోవడం జరిగింది అధ్యక్ష. సవరించిన కాస్మెటిక్ ఛార్జెస్ కూడా మరి చూస్తే మూడో తరగతి నుంచి ఏడో తరగతి వరకు బాలికలకు రెండు వేల ఎనిమిది వరకు యాభై ఐదు రూపాయలు ఉంటే అది నూట డెబ్బై ఐదు రూపాయలు నేటి ప్రజాప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క శాఖ ద్వారా సీఎంగా వారు ఇది నిర్ణయం తీసుకొని ఇది పెంచడం జరిగింది అధ్యక్ష. బాలికలు ఎనిమిదో తరగతి నుంచి పదో తరగతి మరియు పదో ఎనిమిది నుండి పది మరియు పదకొండు సంవత్సరాల వయసు పైబడిన బాలికలు డెబ్బై ఐదు రూపాయలు రెండు వేల ఎనిమిదిలో ఉంటే ఈరోజు కాస్మెటిక్ ఛార్జెస్ వచ్చి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పెరిగినాయి అధ్యక్ష. అదేవిధంగా మూడో తరగతి నుంచి ఏడో తరగతి వరకు బాయ్స్ హెయిర్ కటింగ్ ఛార్జెస్తో పాటు గతంలో అరవై రెండు రూపాయలు ఉంటే ఇప్పుడు నూట యాభై రూపాయలు పెరగడం జరిగింది అధ్యక్ష. ఎయిత్ నుండి టెన్త్ వరకు మరియు లెవెన్ ఇయర్స్ పైబడినటువంటి అబ్బాయిలకు హెయిర్ కటింగ్ ఛార్జీతో పాటు గతంలో అరవై రెండు రూపాయలు ఉంటే ఇప్పుడు రెండు వందల రూపాయలు పెరగడం జరిగింది అధ్యక్ష. ఈ ఈ మధ్యకాలంలో మనం చూస్తే మరి ఫుడ్ పాయిజన్ కానీ అస్వస్థత రకరకాల చర్చలు కూడా వచ్చినాయి, కొన్ని జరిగిన మాట కూడా వాస్తవం. అయితే ఇది ఈ ప్రజాప్రభుత్వం వచ్చినాకనే జరిగిందనేది అవాస్తవం. ఇది చాలా సంవత్సరాలుగా ఇది కొనసాగుతుంది. గత పది సంవత్సరాల్లో కూడా పెద్ద ఎత్తున బల్లి పడ్డది, వానపాము పడ్డది, అదేవిధంగా జెర్రి పడ్డది, ఇట్లా అనేకంగా కూడా మరి వేల మంది అస్వస్థకు గురైన మాట వాస్తవం. ఏదేమైనా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చే రోజులలో రాకూడదు, ఇది అంతం కావాలి అనేటువంటి లక్ష్యం.